నిజామాబాద్ జిల్లా సిరికొండ మండల కేంద్రంలో ఈ నెల 28న జరిగిన దొంగతనం కేసును 24 గంటల్లోనే కేసును ఛేదించి మహిళా దొంగను పట్టుకున్న సిరికొండ పోలీసులు ఆమె నుండి నగదు, బంగారం, చీరలు, వెండి వస్తువులను రికవరీ చేసినట్లు ఎస్ఐ రామ్ తెలిపారు. సందర్భంగా సిరికొండ ఎస్ఐ రామ్ పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన పత్రికా విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ హైదరాబాద్కు చెందిన కిలాడి లేడీపై 15 దొంగతనం కేసులు ఉన్నాయని పేర్కొన్నారు. బుధవారం ఆమెను రిమాండ్కు తరలించినట్లు తెలిపారు. ఎండాకాలం సమయం కావడంతో ఇండ్లకు తాళాలు వేసి డాబా పైన పడుకుంటారని, అదే అదునుగా భావించిన దొంగలు ఇంట్లో తాళాలు పగలగొట్టి ఇంట్లో ఉన్న డబ్బులు, బంగారం, ఇతర విలువైన వస్తువులను దోచుకెళ్తారని, కాబట్టి ప్రతి ఒక్కరూ అప్రమత్తంగా ఉండాలని ప్రజలకు సూచించారు. గణేష్ గౌడ్, DRUSHYAM రిపోర్టర్, సిరికొండ.
ఈరోజు మధ్యాహ్నం 2 గంటలకు తిరుపతి అనే వ్యక్తి, అతను ల్యాబ్ టెక్నీషియన్ పనిచేస్తాడు, మా పోలీస్ స్టేషన్కి దరఖాస్తు ఇచ్చిండు. సార్, మా ఇంట్లో ఇట్లా దొంగలు పడ్డారు, మా తాళం బ్రేక్ చేసి ఒక అర్ధ తులం రింగు, కొన్ని కమ్మలు, జత పట్టగొలుసులు, ఒక మొలదారము, నగదు 3000 రూపాయలు తీసుకుని పోయారనగా నేను ఐడి పార్టీ మా సిఐ గారి ఉత్తర్వు మేరకు అక్కడికి వెళ్ళి అది పరిశీలించి అటు వస్తువులను అన్ని రాసుకొని సీసీ ఫుటేజ్లో ఆధారంగా వెరిఫై చేయగా అటు సీసీ ఫుటేజ్లో ఒక అనుమానాస్పదంగా ఉన్న లేడీని గుర్తించి ఆ లేడీని విచారించగా అట్టి వస్తువులు 3000 రూపాయలు, ఉంగరము, కమ్మలు, పట్టగొలుసులను ఆమె ఇంట్లో పెట్టి ఉంటే ఇంటికి వెళ్ళి అవి తీసుకొని వచ్చి ఆ వ్యక్తిని ఈరోజు రిమాండ్ చేస్తున్నాం. ఇవి
వస్తువులు.
పసుల కల్పన అనే ఆమె, ఈమె మీద ఇంతకుముందు గతంలో హైదరాబాద్ సిటీలో దాదాపు 15 కేసులు నమోదై ఉన్నాయి. ఇప్పుడు దీంతో 16 కేసులు. ఈమె అదేవిధంగానే తాళాలు బ్రేక్ చేసి దొంగతనం చేస్తానని చెప్పి ఒప్పుకున్నది కన్ఫెషన్లో. ఆమెను ఈరోజు తీసుకొచ్చి రిమాండ్ చేస్తున్నాం. ఆ ఎండ వేడికి చాలామంది ఇంటికి గుల్లలేసి ఇంటి పైన డాబాల పైన పడుకుంటున్నారు. ఇదే అదునుగా భావించి దొంగతనాలు జరుగుతున్నాయి. చాలామంది అనుమానాస్పదంగా ఎవరైనా రాత్రిపూట కనబడ్డా కానీ, అనుమానాస్పదంగా వ్యక్తులు ఎవరైనా చూసినా కానీ మాకు కానీ డైరెక్ట్ కానీ కాల్ చేయగలరు. కానీ ప్రాపర్టీ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఇంట్లో పెట్టుకోకూడదు, బ్యాంకులలో దాచుకోవాలి. నగదు కానీ బంగారం కానీ ఇంట్లో పెట్టుకొని డాబాల పైన పడుకోకండి. ఈ మధ్యన దొంగతనాల బెడద బాగుంది కాబట్టి దీన్ని ప్రజలు గమనించగలరు. Thank you. Parents, తల్లిదండ్రులకు పేరెంట్స్ కొన్ని సూచనలు తెలియజేస్తున్నాము. పిల్లల్ని ఎప్పుడు గమనిస్తూ ఉండాలి, వాళ్ళు ఎటు వెళ్తున్నారని చూడాలి. ఈ మధ్యన వాటర్ తగ్గిందని చెప్పి చెర్లకి వెళ్ళి స్నానాలు చేస్తున్నారని మాకు కొద్దిగా సమాచారం వచ్చింది. వాగులో కానీ చెర్ల కానీ పోకుండా తల్లిదండ్రులు జాగ్రత్తగా వాళ్ళని గమనిస్తూ ఉండాలని చెప్పి తల్లిదండ్రులకు సూచనలు ఇవ్వనైనది.